సైంటిఫికల్గా ప్రూవ్ అయింది ఇది. కళ్ళు తాగితే జీర్ణాశయం బాగా పనిచేస్తుంది, మోషన్ ఫ్రీగా అవుతుంది, గుండె కూడా చాలా మంచిది. ఈ సైంటిఫికల్గా ప్రూవ్ అయింది, మీరు తాగండి, వీక్లీ వన్స్ ఆర్ ట్వైస్ తాగండి అని వాళ్ళు చెప్తున్నారు. మరి ఇది అసలు చెప్పడానికి కారణం ఏమవ్వచ్చు?
ఎందుకో చెప్పొచ్చండి, వాళ్ళు ఎవరు చెప్పారో ఏం చెప్పారో. ఇప్పుడు వాళ్ళు చెప్పిన దాన్ని ఇంగ్లీష్ డాక్టర్లు అని కూడా అనలేము. ఎందుకంటే ఇంగ్లీష్ డాక్టర్ ఉంటారు ఒక ఆయన, హోమియోపతి డాక్టర్ ఉంటారు ఒక ఆయన, నేచురోపతి డాక్టర్ ఒక ఆయన ఉంటారు.
యునాని ఒకరు
ఎవరి నాలెడ్జ్ కూడా ఎలాంటిది అంటే నా నాలెడ్జ్ లాంటిదే. నాకున్న నాలెడ్జ్ ఎంత, నా స్థాయి ఏంటో నాకు తెలుసు. నీళ్లు తాగు, జ్యూస్ తాగు, పళ్ళు తిను అని చెప్పడం తప్ప నాకేం తెలుసు కనుక ఇదే నా నాలెడ్జ్. అలాగే ఒక్కొక్కళ్ళ స్థాయి ఒక్కొక్క రకంగా ఉంటుంది. వాళ్ళకి తెలిసిందంతా రైట్ అనుకొని చెప్పేస్తారు. ఇప్పుడు నేను చెప్తున్నట్టే ఉంటుంది రైట్, మనకు తెలిసిందంతా రైట్ అని. అలా బీరు బ్రాంది తాగడం కూడా మంచిదే. ఒక లిమిట్లో మీరు బ్రాంది తాగినట్టయితే మీకు హార్ట్ బాగా పనిచేస్తుంది, ఆల్కహాల్ కూడా బాడీకి అవసరమైన అంశమే అని డాక్టర్ గారు చెప్పారండి.
అవసరమే,
చాలామంది పేషెంట్స్ వచ్చి అంటుంటారు, అది చెప్పుండొచ్చు, మరి ఏం చేద్దాం అంటే మోడర్న్ health సైన్స్ ఏం చెప్తుంది అనేది కీలకం తప్ప ఆ చదివి వచ్చిన ఆయన ఏం చెప్తున్నాడు అనేది కీలకం కాదు.
చాలామంది చెప్తారు సార్.
శాస్త్రం ఏం చెప్తుంది అది మాత్రమే ముఖ్యమైనది. ఇవాళ health సైన్స్ చాలా అభివృద్ధి అయి ఉంది. అభివృద్ధి అయిన సైన్స్ ఏం చెప్తుందంటే ఆల్కహాల్ కూడా బాడీకి అవసరమే అని చెప్తుంది. కానీ ఆల్కహాల్ ఎక్కడి నుంచి వస్తుందని చెప్తుంది? మన పులిసిన ఆహారాల నుంచి వస్తుందని చెప్తుంది. మనం తిన్న ఆహారం పులిసే స్వభావం ఉండి లోపలికి వెళ్ళిన తర్వాత అది బయటికి వెళ్ళే లోపు 4-5 గంటల ప్రాసెస్లో పులుస్తుంది. ఆ పులిసిన దాంట్లో నుంచి వచ్చేటువంటి ఆల్కహాలే మన బాడీకి చాలని చెప్తుంది. అంటే ఆల్కహాల్ బాడీకి అవసరం అని తేలింది కాబట్టి అని బ్రాందీ షాప్ నుంచి తెచ్చుకొని తాగుదామని ప్లాన్ వేస్తే అది వాళ్ళ ఇష్టం. అంటే సైన్సే చెప్పింది. అవును, సైన్స్ చెప్పింది. ఏమని చెప్పింది? పులిసిన ఆహారాల్లో తయారయ్యే ఆల్కహాల్ కూడా బాడీకి ఉపయోగపడుతుంది అని చెప్పింది. పులిసిన ఆహారం అంటే ఆల్కహాల్ అంటే శాస్త్రం ఉద్దేశం ఏంటంటే మనం తిన్న తర్వాత అది బయటికి వెళ్ళే లోపు లోపల జరిగే ప్రాసెస్ గురించి చెప్తోంది మెడికల్ సైన్స్. అట్లా కాకుండా బ్రాందీ షాపుల్లో ఉన్న సీసాల గురించి మాట్లాడే అతను డాక్టరే కాదనడం లేదు, కానీ అది మాత్రం అక్కడ పుస్తకాల్లో నేర్చుకున్న సైన్స్ కాదు.